ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకుగా ఉండండి. ప్రార్థనలో మెలకుగా ఉండండి. అంటే రాత్రంతా నిద్రపోకుండా ఉండమని కాదు. ఎవరో పాస్టర్ గారు చెప్పారు, రాత్రంతా నిద్రపోయిన వాళ్ళు ఎత్తబడరని చెప్తే వాళ్ళంతా కూడా నిద్రలో వస్తున్నా కూడా ముఖాన్ని నీళ్ళు కొట్టుకోవడం, నాయనా నాయనా అని చెప్పి 7 రోజులు అలా రాత్రులు నిద్రపోకుండా ఉంటే మెంటలోళ్ళు అయిపోతారు. జాగ్రత్త, నిద్ర ఉండాలి మనిషికి. ఏముండాలి? వాక్యంలో ఉంది, దేవుని యందు భయభక్తి గలవాడు సుఖముగా నిద్రపోనట. అంటే మంచి నిద్ర దేవుడు ఇస్తాడు. మంచి నిద్ర దేవుడు మీకు ఇచ్చునుగాక. ఇలా పడుకోగానే నిద్ర రావాలి. దేవునికి స్తోత్రం. కష్టజీవి ఎలా పడుకుంటాడట? కష్టజీవి ఎలా పడుకుంటాడు? బైబిల్ చెప్తుంది, కష్టజీవి రోజంతా అలసిపోయిన వాడు సుఖ నిద్రపోతాడని ఉంది. అంటే ఒళ్ళు అలసిపోయి ఉంటుంది కాబట్టి వెంటనే నిద్రపోతాడు. పిల్లలు అస్సలు అస్సలు నిద్రపోవట్లేదంటే మా పిల్లలు 12 దాకా అని చెప్పన్నారు. బాబా పాప అని అడిగా, ఇద్దరు అలాంటి వాళ్ళు అండి, ఇద్దరు అస్సలు నిద్రపోరు, మాతో పాటు 12 దాకా మెలకు ఉంటారండి. అయితే చెప్పాను, రేపు నిద్రపోతారు ఖచ్చితంగా 10 గంటలకు అని చెప్పన్నాను. అదెలా పాస్టర్ గారు? నేను చెప్పిన పని చేయించండి. సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల దాకా కూర్చోనీయకుండా ఆడించండి. ఎక్కడ గార్డెన్కి వెళ్ళండి, పార్క్కి వెళ్ళండి, లేకపోతే ఇంట్లో కానీ ఓ పక్కన కానీ ఎక్కడ ఆడుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఎక్సర్సైజ్ చేయించండి, ఆడించండి, వాళ్ళతో పాటు పరిగెత్తించండి. మరి దొంగ పోలీస్ ఆట ఆడి అక్కడక్కడ కింద పడి మోకాలు చెప్పులు పగలగొట్టుకోవద్దు, కానీ మంచి ఆట ఆడుకోండి, మరి ఆడించండి, ఏదో ఒక మంచి ఆటలు ఆడించండి. పిల్లలిద్దరితో బాగా ఆడించారట. ఆ రోజు ఎన్ని గంటలు నిద్రపోయారో తెలుసా? వాళ్ళు భార్యాభర్తలు సర్ప్రైజ్ అయ్యి ఫోన్ చేశారు నాకు, పాస్టర్ గారు మేము ఆశ్చర్యపోయాం, నిజంగానే మీరు చెప్పినట్టుగా 1.5 అవరే ఆడించాం, బాగా కష్టపడ్డారు. అక్కడ నుండి పార్క్ నుండి ఇంటికి వచ్చే లోక 2 శాలతలు నిద్రపోతున్నాయట. బాగా అలసిపోతే చూడండి నిద్రపోయారు, 8 గంటలకే నిద్రపోయారు. మీ పిల్లలు బాగా అలసిపోతే బాగా నిద్రపోతారు. మనం కూడా ఈ రోజుల్లో చాలామంది 12 దాకా నిద్రపోవట్లేదంటే కారణం వాళ్ళు ఏం చేయట్లేదు, అలసిపోవట్లేదు. దయచేసి కష్టపడండి. కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖ నిద్ర పొందింది. అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత ఏం పట్టదు. బాగా డబ్బు ఉందనుకోండి నిద్ర ఖాళీ, బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్లా, నిద్ర బ్యాలెన్స్ నిల్లు, ఇంకా నిద్ర ఉండదు సరిగా. కాబట్టి ఎంతో కొంత ఉందా దేవునికి స్తోత్రం. యెహోవా ఈరే అనండి గట్టిగా, యెహోవా ఈరే. కష్టపడదాం, దేవుని కొరకు జీవిద్దాం, దేవునితో నడుద్దాం. ఇంతవరకు నేను అర్థం చేసుకున్నాను కొన్ని విషయాలు. ప్రభు నాతో మాట్లాడిన వారి చేతిని పైకెత్తగలరా? This is more important my brother and sister. ఊరికే.